హలో అండి అందరికీ, ఈరోజు వీడియోలో sambar powder ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపించబోతున్నాను. స్టవ్ వెలిగించి ప్యాన్ హీట్ అయిన తర్వాత టూ టేబుల్ స్పూన్స్ కందిపప్పు, టూ టేబుల్ స్పూన్స్ పచ్చిశనగపప్పు వేసి కొంచెం సేపు వేయించుకోవాలి. తర్వాత టూ టేబుల్ స్పూన్స్ మినపప్పు కూడా యాడ్ చేసి వేయించుకోవాలి. ఇవన్నీ కొంచెం దోరగా వేగిన తర్వాత పావు టీ స్పూన్ మెంతులు, రెండు టేబుల్ స్పూన్లు ధనియాలు కూడా యాడ్ చేసి వేయించుకోవాలి. తర్వాత ఒక టీ స్పూన్ మిరియాలు, రెండు టేబుల్ స్పూన్లు జీలకర్ర కూడా వేసి అన్నీ దోరగా వేయించుకోవాలి. తర్వాత ట్వంటీ గ్రామ్స్ ఎండుమిర్చి కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఎండుమిర్చి లాస్ట్లో వేసుకోవాలండి, ఎందుకంటే అవి త్వరగా వేగుతాయి. అలాగే ముందుగా వేసుకుంటే కోరు కూడా వస్తుంది. సో లాస్ట్లో వేసుకొని వేయించుకోవాలి. ఒక గుప్పెడు కరివేపాకు క్లీన్ చేసుకున్నది కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని చల్లారనివ్వాలి. ఇలా మొత్తం చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా ఫైన్ పౌడర్ చేసుకోవాలి. ఇలా కనుక మనం ప్రిపేర్ చేసి పెట్టుకుంటే sambar powder అనేది బయట కొనుక్కునే అవసరం లేకుండా ఇంట్లో ఎప్పుడు పప్పుచారు చేసుకున్నా సాంబార్ చేసుకున్నా ఈ పొడి ఒక స్పూన్ యాడ్ చేస్తే అవి గుమగుమలాడిపోవాల్సిందే కదా. సో ఇలా ప్రిపేర్ చేసుకున్న పొడిని ఒక ప్లేట్లో వేసి చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో వేసి స్టోర్ చేసుకోవచ్చు.